Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ మనకైతే గతంలో ఏదైతే చెప్పారో ఆసరా చేయూత పథకం, ఈ పథకం కింద వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే మన వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు కండి. అందరి కోసం వచ్చేసి సీతక్క గారు ఈ రోజున వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. మార్చి పదిహేడో తారీఖున సోమవారం రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి, అలాగే ఏ నెల సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని చాలామంది పెన్షన్దారులు ఎప్పుడెప్పుడని ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదండి. అదే పథకాలు రోజు వచ్చేసి మన పెన్షన్దారుల కోసం కూడా మనకి ఆసరా చేయూత పథకం గురించి ఆ రోజున మన సీతక్క గారు మాట్లాడారు. దాంతోపాటు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో సో వాళ్ళందరి కోసం ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే డబ్బులు అయితే వస్తాయండి. దాని తర్వాత వికలాంగుల సోదరులకైతే వస్తాయి. అది కూడా ఏ నెల నుంచి సంబంధించిన డబ్బులు వస్తున్నాయి అంటే మనకైతే ఇప్పుడు ఏదైతే మార్చి నెల రన్నింగ్ అయితే ఉందో ఈ మార్చి నెల సంబంధించిన పెన్షన్ మాత్రమే మీకు నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయండి. అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచి మనకైతే లెక్క వేసుకుని అంత డబ్బులు అయితే ఇస్తారేమో అనుకున్నారు. కానీ అక్కడి నుంచి అయితే కాదండి. పథకం అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పటి నుంచి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నట్టు సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఈ రోజున. సో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ నెలలో ఒకసారి మీరు తీసుకునే ముందు చెక్ చేయించండి, మీకు డబ్బులు వచ్చిందా రాలేదా అనేది మీరు ఇది తెలుసుకున్న తర్వాత డబ్బులు అనేది తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చాలా వరకు అయితే మనకైతే హామీ ప్రకారంగా కొన్ని పథకాలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత చేయడం అయితే జరిగిందండి. ఒకరోజు లేట్ అయినా సరే ఎన్నో పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో ఇప్పుడైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. మీకు అప్లై చేయడం తెలియకపోతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. జై హింద్.